ఎప్పుడైనా అనిపించిందా, ఒక అలవాటు మార్చుకోవాలని మనమెంత గట్టిగా ప్రయత్నించినా మళ్ళీ మళ్ళీ ఎందుకు ఫెయిలవుతామని? బహుశా మనం వెళ్తున్న దారే తప్పేమో. ఈరోజు అలవాట్లతో యుద్ధం చేయకుండా వాటితో స్నేహం చేస్తూ మార్చుకునే ఒక అద్భుతమైన జపనీస్ పద్ధతి గురించి తెలుసుకోబోతున్నాం.
ఒక్క క్షణం ఈ మాట గురించి ఆలోచించండి. అంటే మనం అలవాట్లతో ఫైట్ చేయడమే వాటికి మరింత పవర్ ఇస్తోందా? వినడానికి కొంచెం వింతగా ఉంది కదూ? అలవాట్లను మార్చుకోవడం గురించి మనం ఇప్పటిదాకా నమ్మిన దానికి ఇది పూర్తిగా రివర్స్. కానీ ఈ కొత్త ఆలోచనా విధానంలోనే అసలు మ్యాజిక్ ఉంది. అదేంటో చూద్దాం.
ఇది ఊహ కాదు, నిజంగా జరిగిన కథ. ఓ వ్యక్తి 20 సంవత్సరాలుగా స్మోకింగ్ చేస్తున్నాడు. దాన్ని మానేయడానికి చెయ్యని ప్రయత్నం లేదు. అలాంటిది ఈ జపనీస్ పద్ధతిని తెలుసుకున్నాక కేవలం 3 నెలల్లో, అది ఎలాంటి కష్టం లేకుండా అల్లవోకగా మానేశాడు. ఎలా? ఆ సీక్రెట్ ఏంటో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
ఓకే, ఆ పద్ధతి ఏంటో తెలుసుకునే ముందు అసలు మన పాత పద్ధతులు ఎందుకు ఫెయిలవుతాయో అర్థం చేసుకుందాం. బలవంతంగా మనల్ని మనం మార్చుకోవాలని చూస్తే వచ్చే అసలు ప్రాబ్లమేంటి?
ఇది మనందరికీ తెలిసిన కథే కదా. జనవరి 1 రాగానే జిమ్లో చేర్తాం. ఫిబ్రవరి వచ్చేసరికి ఆ ఊసే ఉండదు. ఫోన్లోంచి సోషల్ మీడియా యాప్స్ డిలీట్ చేస్తాం. కానీ 2 రోజులకే అవే యాప్స్ మళ్లీ ఫోన్లో ప్రత్యక్షమవుతాయి. ఎందుకంటే మనం అన్నీ లేదా ఏమీ లేదు అనే పద్ధతిలో ఆలోచిస్తాం. ఇదే మనల్ని పదే పదే ఓటమి వైపు నెట్టేది.
సో ఇక్కడే అసలు తేడా వస్తుంది. వెస్టర్న్ అప్రోచ్ ఏమంటుందంటే అలవాట్లు మన శత్రువులు, వాటిని ఓడించాలి, నాశనం చేయాలి అంటుంది. కానీ జపనీస్ దృక్పథం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదేమంటుందంటే ప్రతి అలవాటుకి ఒకప్పుడు మనకు హెల్ప్ చేయడానికి ఏదో ఒక కారణం ఉండేది. సో అది శత్రువు కాదు, మన మనసుతో కలిసి పనిచేయాలి, దానికి వ్యతిరేకంగా కాదు. సరే, మరి ఈ జపనీస్ పద్ధతిలో మొదటి స్టెప్ ఏంటి? చాలా సింపుల్. వెళ్తున్న మేఘాన్ని గమనించడం. అంటే అలవాటుతో పోరాడటం కాదు, దాన్ని జస్ట్ గమనించడం. ఆ అబ్జర్వేషన్లోనే అసలు పవరుంది.
దీనికో మంచి కథ ఉంది. ఒక సన్యాసికి విపరీతమైన కోపం. దాన్ని కంట్రోల్ చేసుకోవాలని ఎంత ప్రయత్నిస్తే అది అంత పెరిగిపోయేది. అప్పుడు అతను ఒక చిన్న మార్పు చేశాడు. కోపం వచ్చినప్పుడు దాంతో ఫైట్ చేయడం ఆపేసి దాన్ని ఒక సినిమా చూస్తున్నట్టు గమనించడం మొదలుపెట్టాడు. ఎలాంటి జడ్జ్మెంట్ లేకుండా. ఏమైందో తెలుసా? ఆశ్చర్యంగా ఆ కోపం తనంతటదే తగ్గిపోవడం మొదలైంది.
ఈ ఐడియా వెనుక ఉన్న ఒక ముఖ్యమైన ఫిలాసఫీ ఏంటంటే అనిత్యత. అంటే ఏదీ శాశ్వతం కాదు.
మన ఫీలింగ్స్, మన కోరికలు ఏవైనా సరే అవి వస్తాయి, కాసేపుంటాయి, ఆ తర్వాత వెళ్ళిపోతాయి. ఈ ఒక్క విషయం మనసులో పెట్టుకుంటే చాలు, ఎంత పెద్ద కోరికనైనా హ్యాండిల్ చేయడం ఈజీ అయిపోతుంది.
మీకు తెలుసా, సైన్స్ కూడా ఇదే చెప్తుంది. మనకొచ్చే చాలా స్ట్రాంగ్ క్రేవింగ్స్ అంటే కోరికలు పీక్ స్టేజ్లో ఉండేది కేవలం 3 నుంచి 5 నిమిషాలు మాత్రమే. అంటే ఆ 5 నిమిషాలు మనం ఓపిక పడితే చాలు, ఆ కోరిక అనే పెద్ద అల దానంతట అదే వెనక్కి వెళ్ళిపోతుంది.
ఇందాక చెప్పుకున్నాం కదా, 20 ఏళ్ల స్మోకింగ్ మానేసిన వ్యక్తి, అతను వాడింది ఇదే టెక్నిక్. దీన్ని సర్ఫింగ్ the craving అంటారు. కోరిక వచ్చినప్పుడు సిగరెట్ చేతిలో పట్టుకునేవాడు, కాని కాల్చేవాడు కాదు. ఒక 10 నిమిషాలు టైమర్ పెట్టి ఆ కోరిక తనలో ఎలా పెరుగుతోందో, ఎలా తగ్గుతోందో గమనించేవాడు. అంతే, టైమర్ మోగేసరికి ఆ కోరిక పవర్ సగానికి సగం పడిపోయేది.
ఓకే, గమనించడం గురించి తెలిసింది. నెక్స్ట్ ఏంటి? ఇక్కడే రెండు అద్భుతమైన జపనీస్ కాన్సెప్ట్స్ వస్తాయి. ఒకటి కైజెన్, అంటే చిన్న చిన్న అడుగులు. రెండోది ఇకిగాయ్, అంటే మన జీవితానికి ఓ పెద్ద పర్పస్.
కైజన్ అంటే కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్, కానీ భారీగా కాదు, చాలా చాలా చిన్నగా. ఒక్కసారికి కేవలం 1% మార్పు. ఎందుకలా? ఎందుకంటే మన బ్రెయిన్కి పెద్ద మార్పులంటే భయం. వెంటనే అలారం మోగించి దాన్ని అడ్డుకుంటుంది. కాని 1% మార్పు ఎంత చిన్నదంటే మన బ్రెయిన్ రాడార్కి కూడా దొరకదు. సో రెసిస్టెన్స్ ఉండదు.
చూడండి, తేడా ఎంత క్లియర్గా ఉందో. ఒక పక్క 0 నుంచి 100కి దూకేయాలని చూడటం, ఇది మనల్ని త్వరగా అలసిపోయేలా చేస్తుంది. మరోపక్క కైజన్ 0 నుంచి కేవలం ఒక్క అడుగు ముందుకు వేయమంటుంది. ఇది నెమ్మదిగా అనిపించొచ్చు, కాని ఇదే మనల్ని చివరిదాకా తీసుకెళ్లే స్థిరమైన మార్గం. ఉదాహరణకు క్యోటోలో ఒక ఆవిడకి షాపింగ్ ఎడిక్షన్ ఉండేది. దాన్ని మార్చుకోవడానికి ఆమె ఏం చేసిందంటే, ఏదైనా కొనాలనిపించినప్పుడు వెంటనే కొనకుండా జస్ట్ ఒక్కరోజు ఆగింది. ఆ తర్వాత 2 రోజులు, ఆ తర్వాత వారం రోజులు, అంతే. నెమ్మదిగా అలవాటు తన కంట్రోల్లోకొచ్చేసింది.
సరే, కైజన్తో చిన్నగా స్టార్ట్ చేస్తాం. కానీ ఆ ఖాళీని దేంతో నింపాలి? అక్కడే ఇకిగాయ్ వస్తుంది. ఇకిగాయ్ అంటే మన రీజన్ ఫర్ బీయింగ్, అంటే మనం బ్రతకడానికి ఒక కారణం. సింపుల్గా చెప్పాలంటే ఒక చెడ్డ అలవాటుని తీసేయడమే కాదు, దాని ప్లేస్లో మనకి నిజమైన సంతోషాన్ని, అర్థాన్ని ఇచ్చే ఒక మంచి అలవాటుని పెట్టాలి.
ఒక ప్రోగ్రామరున్నాడు. వర్క్ స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఎక్కువగా తాగేవాడు. అతను తన అలవాటు వెనుకున్న కారణాన్ని అర్థం చేసుకున్నాడు. అదేంటి? Stress relief. So అదే అవసరాన్ని తీర్చడానికి తాగడం మానేసి దాని ప్లేస్లో టీ తాగుతూ ఓ 10 నిమిషాల స్కెచింగ్ వేయడం మొదలుపెట్టాడు. Problem solve.
ఇక చివరిగా అన్నిటికంటే ముఖ్యమైన విషయానికొద్దాం. మార్పుకి అసలైన ఫౌండేషన్ ఏంటి? పడగొట్టడం కాదు, నిర్మించడం.
ఈ మాటని బాగా గుర్తుపెట్టుకోవాలి. మనల్ని మనం తిట్టుకుంటూ మనం ప్రేమించే వ్యక్తిలా మారలేం. మార్పు అనేది మనల్ని మనం ద్వేషించుకోవటం వల్ల రాదు. మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవటం, మనపై మనం కరుణ చూపడం వల్ల వస్తుంది.
ఎమోషనల్ ఈటింగ్తో ఇబ్బంది పడుతున్న ఒక టీచరుండేది. తప్పు చేసిన ప్రతిసారీ తనను తాను తిట్టుకునేది. కాని అది వర్కౌట్ అవ్వలేదు. తర్వాత తనను తాను తిట్టుకోవడం మానేసి క్యూరియోసిటీతో అడగడం మొదలుపెట్టింది. అసలు నాలో ఏ ఫీలింగ్ వల్ల నాకు ఇలా తినాలనిపిస్తోంది అని. ఆ ఒక్క ప్రశ్న ఆ అలవాటు మూలాల వరకు తీసుకెళ్ళింది.
సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, పాత అలవాటుని నాశనం చేయక్కర్లేదు. దానికంటే బెటర్గా ఉండే కొత్త అలవాటుని నిర్మిస్తే చాలు. మనం దాన్ని దాటి ఎదిగిపోతాం. అప్పుడు పాతది ఆటోమేటిక్గా ఫేడ్ అయిపోతుంది. దీన్ని ఒక అడవిదారితో పోల్చవచ్చు. ఒక పాత అలవాటు అంటే అడవిలో బాగా తొక్కిన దారిలాంటిది. చాలా ఈజీగా ఉంటుంది. మన లక్ష్యం ఆ పాత దారిని చెరిపేయడం కాదు, దాని పక్కనే ఒక కొత్త దారిని తయారు చేయడం. మొదట్లో కష్టంగా ఉంటుంది, కాని మనం ఆ కొత్త దారిలోనే నడుస్తూ ఉంటే అది కూడా సులభమవుతుంది. పాతదారిలో మొక్కలు ములిచి అదే మూసుకుపోతుంది.
చూడండి, ఎంత సింపుల్ ఎగ్జాంపులో. ఉదయం లేవగానే సోషల్ మీడియా చూసే అలవాటుని మార్చుకోవటానికి ఒక వ్యక్తి ఏం చేశాడంటే, రాత్రి పడుకునే ముందు బెడ్ పక్కన ఒక పుస్తకం పెట్టుకున్నాడు. లేవగానే ఫోన్ ముట్టుకోకుండా జస్ట్ ఆ బుక్లో ఒక్క పేజీ చదివాడు. అంతే. ఆ చిన్న మార్పు పెద్ద అలవాటుని రీప్లేస్ చేసేసింది. అందుకే మన అలవాట్లు మన శత్రువులు కాదు. అవి మనకేదో చెప్పడానికి ప్రయత్నిస్తున్న టీచర్స్. అవి మన జీవితంలో ఏదో ఒక అవసరాన్ని మనకు గుర్తు చేస్తున్నాయి. సో ఇప్పుడు ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకుందాం. మన అలవాటు మనకు ఏం నేర్పించాలనుకుంటోంది? ఆలోచించ.